అటు అచ్యుతాపురం సెజ్లో రియాక్టర్ పేలిన ఘటన ఒక్కసారిగా అందరినీ బాధలో ముంచేసింది. దీనిపై ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు, దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ఘటనపై. ఇక రేపు అక్కడికి రాబోతున్నారు, సందర్శించబోతున్నారు. అటుగా ప్రమాదం జరిగిన వెంటనే హోంమంత్రి అంతా కూడా దీని గురించి ఆరా తీశారు. వెంటనే అక్కడ అధికారుల్ని ఆదేశాలు జారీ చేశారు. సహాయక చర్యలు ముమ్మరంగా చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. మరికొద్దిసేపట్లో హోంమంత్రి ఘటనా స్థలాన్ని సందర్శించే అవకాశం ఉంది. అండ్ ఇక ఘటనా స్థలిలో కలెక్టర్ ఉన్నారు, ఎస్పీ ఉన్నారు, పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. మృతుల వివరాలు తెలిసేందుకు కొంత టైం పడుతుందని చెప్తున్నారు. రేపు బాధిత కుటుంబాలు కంపెనీ చేరుకుని తమ వాళ్ళ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ సరైన సమాచారం తెలియక కన్నీరు మున్నీరవుతున్నారు పాపం వారు.
మాకు వెంకట సాయి,
ఎక్కడమ్మా? ఎవరు మీ తాలూకాలో ఎవరమ్మా?
వెంకట సాయి అండి.
అసలు ఏం చెప్పారా వాళ్ళ నుంచి? ఏమైనా చెప్పారా?
ఏం తెలియలేదు, కనుక్కోవడానికి వస్తున్నామండి.
ఎప్పుడు వచ్చాడు? ఎప్పుడు ఉద్యోగానికి ఎప్పుడు వచ్చాడు? షిఫ్ట్కి
7:30కి అండి జనరల్ షిఫ్ట్. మాకు ముందు మా బాబుని చూపించండి బాబు, ప్లీజ్ అండి. నా బాబుని చూపించండి ముందు.
ఇప్పుడు ఎవరు మాట్లాడారమ్మా మీతో? ఇప్పుడు వరకు ఎవరు మాట్లాడారా?
ఎవరు మాట్లాడలేదండి, తెలియలేదు ఏ విషయం.
ఏం పేరమ్మా? ఏం పేరు?
వెంకట సాయి
ఏం చేస్తుంటారు ఇక్కడ?
క్లీన్ రూమ్లో చేస్తాడు.
ఏం భయ్యా?
ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ అండి.
చెప్పట్లేదు.
చాలా దారుణంగా ఉంది సార్.
ఎంత దారుణంగా ఉందంటే ఇప్పటికొచ్చి ఏమయ్యాడో కూడా చెప్పట్లేదు.
కనీసం మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు, ఏమైందని కూడా చెప్పట్లేదు.
సాయంత్రం నుంచి కూడా ఆడు ఎక్కడే ఉన్నారు. జనరల్ షిఫ్ట్కి వచ్చారు. వెంకట్ సాయి.
ఏం చేస్తుంటారండి ఇక్కడ? ఏం చేస్తుంటారు?
ప్రొడక్షన్ క్లీన్ రూమ్లో ప్రొడక్షన్.
మీరు ఏదైనా అడిగారా? ఆ లోపల ఎవరికైనా సంప్రదించారా?
ఎవరు ఫోన్
లోపలికి వెళ్ళడానికి ఇక్కడ చెప్తే కదా సార్ లోపలికి వెళ్ళాల్సింది.
ఏమండి?
ఇక్కడ కనీసం ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదు, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా చెప్పట్లేదు, అడిగాం కూడా చెప్పట్లేదు.
అసలు జరిగింది ఏంటో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, ఎవరు చనిపోయారో తెలియదు, ఎవరున్నారో తెలియదు, ఎవరిని ఎక్కడ పంపించారో తెలియట్లేదు. అది ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. అది.
ఇప్పుడు ఇంత దూరం.